హాయ్ ఫ్రెండ్స్, పిల్ల ఊరు వెళ్తే కానీ మమ్మీ పని మీద ఉండి వంట చేయకుంటే మన వాళ్ళు ఏం చేస్తారంటే చకచక టిఫిన్ సెంటర్లే కానీ హోటల్సే కానీ రెస్టారెంట్లే కానీ వెళ్ళేసి తినేస్తుంటారు. ఏంటంటే టైం లేదు, ఏదంటే టైం లేదు, ఆహా టైం లేదు, అనవసరం అన్నెసెసరీ టైం ఏడా ఏడా వేస్ట్ చేయాలా అని అంటారు. ఎందుకు టైం ఉండదు ఫ్రెండ్స్? అదే టైం మీరు one hour two four four hours ఫోన్లో వాడి వేరే వేరే పనుల మీద వేరే వేరే దీని మీద పడి టైం ఒక four five hour three four hours waste చేస్తుంటారు. దాని టైం కన్సిడర్ చేయరు. ఏ మన హెల్త్ గురించి మనము టైం లేదనుకోవడం ఏంది ఫ్రెండ్స్? నిజంగా ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రెండ్స్, మీరు ఏదైనా కూడా ఒక హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. One hour maximum one hour friends, ఏదైనా కూడా మీరు maximum half an hour forty five minutes మీరు సైమల్టేనియస్గా చేసుకోవచ్చు. ప్యారలల్గా మీరు అక్కడ ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటూ ఉండొచ్చు, ఇక్కడ మీ వర్క్ ఏదైనా మీ ల్యాప్టాప్లో చేసుకుంటుంటారు, చదువుకుంటుంటారు, ఏదైనా ప్యారలల్గా చేసుకోవచ్చు. దానికి టైం లేదంటారు ఎందుకు ఫ్రెండ్స్? నాకు అర్థం కాదు ఇంతవరకు. అయినా ఇవన్నీ దోశలే కానీ ఇడ్లీయే కానీ ఇవి ఇవి చాలా తొందరగా అయిపోతాయి ఫ్రెండ్స్. ఒక హాఫ్ అన్ అవర్ కలిపి పెట్టుకోవడానికైతే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ చేసుకోవడానికైతే. చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు నేను పది దోశలు వేసుకున్నాను, ఓన్లీ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. నేను సిక్స్త్ దోశ. మా పిల్లము వాళ్ళ ఇంటికి వెళ్ళింది, వాళ్ళ తల్లి వాళ్ళ మా తల్లి గారి ఇంటికి వెళ్ళింది. నేను పది దోశలు వేసుకునేసాను. సాయంత్రం వస్తుంది మా పిల్లలు మా పిల్లం. ఇప్పుడు నేను తింటానా ఫ్రెండ్స్? సాయంత్రం దాకా నా కడుపు ఏం అడగదు ఫ్రెండ్స్, మీరు నమ్ముతారో నమ్మరు. మంచి కడుపు రిలాక్స్ ఉంటుంది, రిలాక్స్ మోడ్ ఉంటుంది, ప్లస్ కంఫర్ట్గా ఫీల్ అవుతాను. అదే ఎప్పుడైనా ఇన్విటబుల్ సిచ్యువేషన్స్లలో తిన్ తిన్నాను అనుకో, ఎప్పుడైనా తింటాను, ఆ ఇన్విటబుల్ మూమెంట్ అన్నప్పుడు తింటాను ఫ్రెండ్స్. అప్పుడైతే ఆ బయట తిన్న తిండికి అది ఏదో ఏదో ఒక తెలియని బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతాను ఫ్రెండ్స్. నిజంగా చెప్పాలంటే ఆ బ్యాడ్ ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతాను. అదే ఇంట్లో తింటే అయితే ఎంత సుఖంగా ఉంటుంది నిజంగా, కడుపు కూడా చాలా బాగుంటుంది. సాయంత్రం వరకు ఏ పని అయినా ఆ పని చేసుకోనికి వీలు ఉంటుంది. నా సెల్ఫ్ నా సెల్ఫ్ స్టిమ్యులేట్ చేస్తుంది.
ఏది చేయాలన్నా కూడా స్టిమ్యులేట్ చేస్తుంటుంది. అదే బయట తిన్నాను అనుకో అదేదో క్లమ్జీ టైడీనెస్గా. ఇంకోటి ఏంటంటే బయట తిన్నాను అనుకో ఒక half an hour half an hour two అవర్స్కే మళ్ళీ కడుపులో ఎలుకలు అడుగుతుంటాయి, ఏంట్రా ఏంట్రా అని, ఏంట్రా ఆకలి అవుతుంది, ఏంట్రా ఆకలి అవుతుంది, రాజు రాజు ఏంట్రా ఆకలి అవుతుంది అని. అదే ఇంట్లో మా భార్య ఎన్ని ఎప్పుడు వాళ్ళ అమ్మగారు తల్లిగారి ఇంటికి వెళ్ళినా ఏది వెళ్ళినా కూడా నేను ప్యారలల్గా చేసుకుంటాను. నేను ఏదైనా ఏదైనా చేసుకోవాలంటే ఇక్కడ చేసుకుంటూ ఉంటాను, అక్కడ ప్యారలల్గా ప్రిపేర్ చేసుకుంటాను. టైట్గా ఒక దోశలు అయితే ఒక పది పది చేసుకుంటాను, అదే ఇడ్లీ అయితే అలాగే చేసుకుంటాను. ఎప్పుడన్నా మా పా మా పాప మా బాబు గిట్ట ఉన్నారు, డాడీ ఫిష్ కర్రీ గిట్ట కావాలన్నారు, ఫిష్ కర్రీ గిట్ట చేస్తాను, అన్నీ చేస్తాను ఫ్రెండ్స్. మన అంతా ఇవన్నీ ఈజీ ఫ్రెండ్స్. ఒక మనం చిన్న మనకు ఖాళీ లెర్నింగ్ ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ ఇంటెన్షన్ ఉండాలి ఫ్రెండ్. మనకు లెర్నింగ్ ఇంటెన్షన్ ఉంటే మనం చదువు తెలుసుకో ఇవి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న మనకు ఇది చాలా ఈజీ ఫ్రెండ్స్. మన ఇంట్లో మనము మన చేతితో చేసుకొని మనము హాయిగా సంతోషంగా తినొచ్చు ఫ్రెండ్స్. నిజంగా ఆరోగ్యానికి ఆరోగ్యము మనము ఇందులో అదొక చేసేటప్పుడు ఒక సంతోషం అలాగే ఉంటుంది ఫ్రెండ్స్. మన చేతితో మనం చేసుకొని ఫుడ్ తింటున్నామన్న సంతోషం వేరే ఉంటుంది. ఇది ఇలాంటి చాలా ఈజీ ఫ్రెండ్స్. దోశలే కానీ ఇడ్లీ కానీ ఇవన్నీ చేయడం చాలా ఈజీ ఫ్రెండ్స్. మీ మీకు కావ మీరు చేయాలి చేసుకోవాలా ఇంట్లో ఇంట్లోనే అంటే మీకు చాలామందికి వచ్చిన వాళ్ళు ఉంటారు, కానీ రాని వాళ్ళు మీరు మీ ఇంట్లో చేసుకొని హాయిగా తినాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. ఏదైనా కానీ చికెన్ కర్రీ కానీ, ఫిష్ కర్రీ కానీ, ఫిష్ ఫ్రైయే కానీ, లీవరే కానీ, లీవర్ కర్రీ కానీ, బోటీ కర్రీ కానీ, ఎలాంటి నాన్ వెజే కానీ, వెజ్ వెజ్జే కానీ, ఎలాంటి దోశ ఇడ్లీ ఇలా టిఫిన్సే కానీ, ఏది కావాలన్నా న్యూడిల్స్, ఫ్రైడ్ రైస్, ఎలాంటి ఫుడ్ కావాలన్నా మీరు మీ ఇంట్లో మీ చేతితో ప్రిపేర్ చేసుకోవాలా, నా నా ద్వారా నేర్చుకోవాలని చూసుకోవాలనుకుంటే, నా వీడియో ద్వారా చూసుకోవాలనుకుంటే నాకు కామెంట్ చేయండి. మీకు నేను చేసి పెడతాను, చేసి వీడియో పెడతాను. మీరు నేను ఆ క్వాంటిటీ, ఇంగ్రీడియంట్ క్వాంటిటీస్ కూడా చెప్తాను. టేస్ట్ ఉండకపోతే నాకు మళ్ళీ నెక్స్ట్ మీరు కామెంట్ చేయండి, ఏంటి బాయ్ ఇలా చెప్పాను ఇలా ఉంది అని. ఫుల్ టేస్ట్ ఉంటుంది, మనం చేసిన వంటలు ఫుల్ టేస్ట్ ఉంటాయి, super అనాల ఎవరు చేసినా కూడా. మనం నే నేను ఒక పదిహేను సంవత్సరాల నుంచి నేను చేసుకొని ఉంటున్నా. ఎందుకంటే పదిహేను ఇరవై సంవత్సరాలు మా మదర్ మా మదర్ ఉన్నప్పటి నుంచి కూడా మనమే చేసుకున్నాడు. మా భార్య ఇప్పుడు పెళ్ళైనాక కూడా మనమే చేసుకున్నాడు. ఎవ్వరు ఉన్నా లేకున్నా మనకు ఆ టెన్షనే ఉండదు. ఎందుకంటే మనం ఇంట్లో చేసుకుంటాం, పొద్దున్న చేసుకుంటా, పొద్దున అలా ట్వెల్వ్ ఓ క్లాక్ ఏదైనా ఇలా టిఫిన్స్, ఒక నాకు నా ఇంట్రెస్టే ఇంట్రెస్ట్ టిఫిన్ చేసుకోవాలంటే టిఫిన్స్ చేసుకుంటా, పిండి గిట ఇడ్లీ పిండి గిట ఒకసారి ఇంట్లో ఎవరు లేకుంటే నేనే కలుపుకుంటాను. ఒక్కోసారి వన్ డే పొద్దున వయసు హైదరాబాద్ వస్తుంటే పిండి కూడా ఉన్నదనుకో, ఇలా చేసుకొని నేను చేసుకుంటాను. మనం టెన్షన్ పడే అవసరం లేదు ఫ్రెండ్స్. మనం boys boys men no need to afraid afraid friend, just have a good time, just focus on it. ఏంటంటే కొంచెం చేసుకున్నామంటే మన ఇంట్లో మనం మన ఇంట్లో మనం ఆనందంగా హాయిగా తిని సాయంత్రం వరకు ఏ పని ఉన్నా కూడా ఏ పని ఉన్న ఏ పని ఉన్నా కూడా ఏ అడ్డంకం లేకుండా చేసుకోవడానికి ఇవి తోడ్పడతాయి. నన్ను నమ్మండి, బయట ఫుడ్ మీరు తిన్నారంటే పని మీద కొంచెం ధ్యాస తగ్గుతుంది. మీరు మీరు అనాలిసిస్ చేయరు. మీరు ఇప్పుడు నెక్స్ట్ మీరు ఏదైనా తిన బయట తిన్నారనుకో కొంచెం అనాలిసిస్ చేయరు. ఇంటి ఫుడ్ తిన్నది తిన్నప్పుడు ఎలా ఉంటుంది మీ స్టేట్ ఆఫ్ కండిషను, బయట ఫుడ్ తిన్నప్పుడు ఎలా ఉంటుంది స్టేట్ ఆఫ్ కండిషన్, కొంచెం అనాలిసిస్ చేయాలి. అందుగురించి ఇంటి ఫుడ్ నేర్చుకోండి ఫ్రెండ్స్. నా వీడియో వీడియోలు ఇది నా వీడియో వైరల్ కావాలా, నేను నెక్స్ట్ వీడియో చేయాలని నా ఇంటెన్షన్ కాదు. ఏంటంటే ప్రతి ఒక్కరూ ఇంటి ఫుడ్ తినాలా, హెల్తీగా ఉండాలా, మంచిగా మన ప్రపంచం బాగుపడాలని నా కోరిక, తపన. Thank you friend. నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఏదైనా వంటలు నేర్చుకోవాలనిపిస్తే నాకు కామెంట్ చేయండి, నేను వీడియోస్ పెడతాను. Thank you friends.